ఇంకా మేమైతే తీసుకున్న ఎండు ఖర్జూరాలు ఇంకా కిల్లి ఎంజాయ్ చేస్తూ బయలుదేరిపోయినాం అనమాట. మామూలుగా అయితే నేను వీడియో తీయాలనుకోలేదు, కానీ ఆ ప్రదేశం అనేది చాలా బాగుంది, నాకు భలే బాగా నచ్చింది. సరదాగా మీరు కూడా చూస్తారు కదా ఒక రెండు నిమిషాల వీడియో అని చెప్పి తీసినానమాట. అటు ఇటు పంట పొలాలు, మధ్యలో రోడ్డు, అలా సూపర్గా ఉంది అసలు. ఇంకా నేను అంతా కవర్ చేయలేకపోయినా, అన్నీ గులాబీ తోటలు అవన్నీ ఉన్నాయి. మేమైతే అసలుకి వచ్చేసినామన్నమాట. శంకర్పల్లి దాటి ఒక పది ఇరవై కిలోమీటర్ల దూరమే వెళ్ళామన్నమాట. ఊరు పేరైతే నాకు తెలియదు. పంట పొలాల మధ్యలో ఉందన్నమాట బిల్డింగు. పని అయితే బాగుంది, కాకపోతే అక్కడికి వెళ్తామా వెళ్ళమా అన్నదైతే మాత్రం తెలియదు ఇంకా. ఇప్పుడు నేను చూపించిందేమో కంది చేను, ఇక్కడేమో రేగి చెట్లు ఉన్నాయన్నమాట. రేగ్గాయలు కోసుకుంటున్నాం. రేగి రేగ్గాయలు అయితే చాలా తీయగా ఉన్నాయి, కాకపోతే ఒక్కటి కోలేదబ్బా చెట్టు పైన, మొత్తం అన్నీ రాలగొట్టుకొని తినేసిండ్రు. ఆ చెట్టల్లో కంపల్లో కానరాని ఉంటే ఏరుతా ఉన్నానన్నమాట. అంటే వాళ్ళకి కానరాని మాకు దొరికినాయి అవి. ఇంకా నేను కడగడాలు ఇలాంటివి ఏమి ఉండవు, ఎక్కడ దొరికినాయి అక్కడ తినేస్తానే ఉంటా. రేగ్గాయలు అయితే అలాగే తినాలా, ఇంటికి తెచ్చుకొని కడుక్కొని తినాలా అంటే అది కుదిరే పనే కదా అసలుకి. ఎందుకంటే రేగ్గాయలు ఏరుతుంటేనే నీళ్ళు ఊరిపోతాయి అన్నట్టుగా అదన్నమాట.
చిన్నప్పటి నుంచి అడవిలో బర్రెలు కాసిందనయో ఏమో నాకు తెలీదు, ఇలా రేగ్గాయలు చూసినా కంది చేలు ఇట్లా అంటే పంట పొలాలు, కొంచెం ఎడారి ప్లేస్లోకి వచ్చినానంటే నాకు ఇంకా ఇద్దరు కూతుర్లు ఉన్నారన్న విషయాన్నే మర్చిపోయి ఎంజాయ్ చేస్తానన్నమాట నేను. నాకు అప్పట్లాగే అనిపిస్తుంది. ఎప్పుడు నాకు చాలా గ్యాప్ వచ్చింది ఈ అడవికి రాక, అంటే ఈ ఏరియాకి రాక, అలాంటి ఫీల్ ఉండదన్నమాట. నేను ఎప్పుడు అక్కడే ఉన్నట్టుగా ఇదైపోతా. ఇక్కడైతే ఇంకా మొక్కజొన్న ఏంటిదో కానీ అని చూద్దామని నేను వెళ్తుంటే నాతో పాటు వచ్చిండు హేమంత్ కూడా. ఇదైతే మొక్కజొన్న భలే నీళ్ళు కట్టకుండా డ్రిప్పులతోటి నీళ్ళు పడేలాగా వేసిండ్రు వీళ్ళు. భలే సులువుగా అనిపించింది నాకు చూసేదానికి, అంటే వాళ్ళకి సులువుగా ఉంటుంది అదన్నమాట. ఇది మొక్కజొన్న ఒక పది పదిహేను రోజులదన్నమాట, ఇంకా పెద్దగా అవ్వలేదు. ఒకసారి మీరు కూడా చూడండి దగ్గరగా. అక్కడైతే చాలా ఉన్నాయి చింతకాయ అంటే చింత చెట్లు ఫుల్గా ఉన్నాయి అన్నమాట. ఇంకా పొలాలలో దొరికే ఆకుకూరలు కానీ ఇవన్నీ చాలా ఉన్నాయి. అంటే పత్య ప్రత్యేకంగా పండించే కాకుండా పంట పొలాల మధ్యలో మొలుస్తాయి కదా కొంచెం గడ్డిలాగా, అలాంటి ఆకుకూరలు కూడా చాలా ఉన్నాయి. కాకపోతే మీకు చూపించడానికి అవ్వలేదు. ఒకవేళ కానీ నేను కానీ ఈ ఏరియాకు పోయినానంటే ప్రతి ఒక్కటి చూపిస్తానబ్బా, నిజంగా అంత బాగా నచ్చింది నాకు ఈ ఏరియా. అక్కడ ఉండే అన్నీ బాగున్నాయి. బిల్డింగ్ అయితే అదిగో నా వెనక సైడ్ కానొస్తుంది కదా, అదేనమాట. అది స్కూలు చిన్నపిల్లలది. ఒక రెండు నెలల్లో రెడీ అయిపోవాలంట. చూద్దామైనా వెళ్తామా వెళ్ళమా అన్నది. ఇంతకీ వీడియో నచ్చిందా మీకు?